రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. విశాఖ, ఏలూరు, గుంటూరు, కరీంనగర్, నల్గొండలో కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. ఏపీలోని 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఒక టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి, అదేవిధంగా తెలంగాణలో 2 టీచర్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరిగాయి. టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో సాయంత్రానికి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితాలు వచ్చేందుకు 2 నుంచి 3 రోజుల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల కౌంటింగ్ కంటిన్యూ అవుతోంది. ప్రాథమిక కౌంటింగ్ లో 18 రౌండ్లకు గాను 13 రౌండ్లు పూర్తయ్యాయి. ఇక ఖమ్మం, వరంగల్, నల్గొండలో టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి కౌంటింగ్ జరుగుతోంది. పోలైన ఓట్లు 24,139 కాగా 19 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. కౌంటింగ్ కి 250 మంది సిబ్బందిని నియమించగా 25 టేబుల్స్ ని ఏర్పాటు చేశారు. ఒక్కో టేబుల్ కు 2 కౌంటింగ్ అసిస్టెంట్లు ఉన్నారు. ఒక్కో టేబుల్ కు కౌంటింగ్ సూపర్వైజర్, మైక్రో అబ్జర్వర్లను నియమించారు. మొత్తం ఓట్లలో సగానికంటే ఎక్కువ వచ్చిన అభ్యర్థి గెలవనున్నారు. మొదటి ప్రాధాన్యత గెలుపు కోట ఓట్లు రాకపోతే ఎలిమినేషన్ ప్రక్రియ ద్వారా ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నారు. మనం చూసిన ఉదయం నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓట్ల లెక్కింపు అయితే జరుగుతోంది. కరీంనగర్ సంబంధించిన అప్డేట్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి విజయభాస్కర్ సిద్ధంగా ఉన్నారు. విజయభాస్కర్,
మొత్తం 800 మందికి పోలింగ్ సిబ్బందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఉదయం 8 గంటలకు అధికారులు అనుకున్నట్టుగానే, ఎన్నికల అధికారులు అనుకున్నట్టుగానే ఉదయం 8 గంటలకు పోలింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. మొదలైనటువంటి అనంతరం వాటన్నింటినీ కూడా టేబుల్స్ ఆధారంగా మొత్తం కూడా ఓట్లు నోట్ల ఎలిమినేషన్ అయినటువంటి వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్నారు. అయితే చెల్లని ఓట్లన్నింటినీ కూడా తీసేస్తూ ఎవరెవరికి అభ్యర్థికి ఎన్నైతే ఓట్లు పోలాయో మొదటి ప్రియారిటీ, రెండో ప్రియారిటీ, మూడో ప్రియారిటీ ఆధారంగా ఆ ప్రక్రియ అంతా కొనసాగుతుంది. అయితే ముందస్తుగానే చెల్లని ఓట్లు ఎవరైతే చెల్లని ఓట్లు ఉన్నాయో ఆ ఓట్లన్నింటినీ కూడా తీసేసి ఏవైతే అది ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నిబంధనల మేరకు ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా బ్యాలెట్లన్నింటినీ కూడా ఒక కట్టలు కట్టుతున్నారు. కట్టలు కట్టినటువంటి వాటన్నింటినీ కూడా క్రమబద్ధీకరిస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ముందస్తుగానే వీరందరికీ కూడా దాదాపు 800 మంది సిబ్బందికి పర్టికులర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చారు. అదే నిబంధనలకు ఆధారంగా వాటన్నిటిని కూడా కట్టలు కట్టేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతా ఉంది. పెద్ద ఎత్తున ఓటర్లు గతంతో పోలిస్తే పెద్ద ఎత్తున ఓటర్లు తమ యొక్క ఓటు హక్కు నమోదు చేసుకున్నటువంటి తరుణంలో కూడా మనకు తెలుసు వాటన్నిటిని ఆధారంగా కూడా కట్టలు కడతా ఉన్నారు. అయితే ప్రక్రియకు దాదాపు 2 రోజుల సమయం పడుతున్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా ఒక్క ఓటు కూడా డిఫాల్ట్ కాకుండా ఎవరైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఫాలో అవుతున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ముందస్తుగా ఆ టీచర్ కు సంబంధించినటువంటి ఓట్ల ప్రక్రియ అయితే తొందరగానే పూర్తి కానుంది. అది సాయంత్రం వరకు the result బయటకు రానుంది. అయితే మొదటి ప్రియారిటీ ఓట్లు ఎవరికైతే 50% ఓట్లు అంటే 50% ఓట్లు వచ్చిన తర్వాత +1% తీస్తూ దానికి సంబంధించినటువంటి విజేతను ప్రకటిస్తారు. అయితే మొదటి ప్రయారిటీలో ఆ కోటా నింపుకుంటున్నారా లేదంటే రెండవ కోటాకు వెళ్లాల్సి వస్తుందా అనేటువంటి ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే మరో 2 గంటల సమయం పట్టనున్నటువంటి తరుణంలో ఆ గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి 2 రోజుల సమయం అయితే పడుతుంది.
Right
ఎమ్మెల్సీ టీచర్ కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అయితే సాయంత్రం వరకు బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే తెలుస్తా ఉంది. ఏదైనా మూడు పార్టీల మధ్య తీవ్రమైనటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇటు భారతీయ జనతా పార్టీ అనుకున్నా, అటు కాంగ్రెస్ పార్టీతో పాటు బీఎస్పీ పార్టీ బలపరిచినటువంటి క్యాండిడేట్లకు సంబంధించినట్టు ఒక ఉద్రిక్తత, ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే మూడు పార్టీలు కూడా దాదాపు 6 నెలల పాటు ప్రచారంలో పాల్గొన్నాయి, పోటాపోటీగా ఉన్నాయి. గ్రాడ్యుయేటర్లు ఎవరికి పట్టం కట్టనున్నారని తెలియాలంటే మరికొద్ది సమయం అయితే పట్టనుంది.
Vijay Bhaskar, thanks for the update. మరి చూద్దాం, మరి మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఎవరు గెలవబోతున్నారు, లేదంటే రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కూడా జరుగుతుందా అనేది వెయిట్ చేసి చూద్దాం. రైట్, ఇక నల్గొండ నుంచి కిరణ్ సిద్ధంగా ఉన్నారు ఈ ఎమ్మెల్సీ ఓట్ల కౌంటింగ్ సంబంధించి. ఎస్ కిరణ్, ఏదైనా చెల్లని ఓట్ల లెక్కింపు కానీ ఏదైనా వచ్చిందా? చెల్లని ఓట్లు ఎన్ని వచ్చాయి? కౌంటింగ్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఆశ, ఉమ్మడి Nalgonda, Khammam, Warangal teachers MLC counting అయితే ప్రక్రియ కొనసాగుతా ఉంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఆ కౌంటింగ్ ప్రక్రియ ప్రస్తుతం అయితే ఆ ఓట్ల లెక్కింపు అయితే జరుగుతా ఉంది. అయితే 8 గంటలకు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 25 అంటే ఆ బ్యాలెట్ బాక్స్ నుంచి ట్రేలు వేస్తారు. ఆ ట్రేలకు సంబంధించి 25 ఆ చొప్పున బండలు కట్టేటువంటి ప్రక్రియ అయితే ఇప్పటి వరకు కొనసాగింది. ప్రస్తుతం అయితే ఏజెంట్ల సమక్షంలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా తాజా అప్డేట్ ప్రకారం 1200 ఓట్ల సంబంధించి మాత్రమే లెక్కింపు జరిగినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఇప్పటివరకు కూడా అధికారులు అఫీషియల్ గా మాత్రం ప్రకటించకపోయినప్పటికీ కూడా అంటే ఇప్పుడిప్పుడే కౌంటింగ్ ప్రక్రియ మొదలైంది కాబట్టి ప్రస్తుతం అయితే బీఆర్టీ అభ్యర్థి స్వల్ప తేడాతో ముందంజలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ తర్వాత యూటీఎఫ్, అదేవిధంగా ఆ తర్వాత బీజేపీ ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే లెక్కింపులో భాగంగా కొన్ని చెల్లని ఓట్లు కూడా వస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే పేరుకే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలైనప్పటికీ వాళ్ళకు అవగాహన ఉంటారు, వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాబట్టి అయినప్పటికీ కూడా కొన్ని చెల్లని ఓట్లు వస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతా ఉంది. అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విధంగా ఓటు వేస్తారో ఈ ఓట్లు కూడా అలాగే వేయాల్సి ఉంటుంది. మొదటి 2, 3 ఇట్లా 19 అభ్యర్థులకు సంబంధించి 19 ప్రాధాన్యత ఓట్లు వేసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. కేవలం అంటే ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటు, రెండు అంటే అంకెల వారీగా ఓటు ఓటు వేయాల్సి ఉంటుంది. అంటే కొంతమంది అవగాహన లేకుండా రోమన్ అంకెలు వేస్తుంటారు, కొంతమంది గ్రీన్ పెన్ వాడుతుంటారు, కొంతమంది ONE 1 ఇలా వేయడం, అదేవిధంగా కొంతమంది రైట్ క్లిక్ కూడా వేస్తుంటారు. అయితే ఈ ఓట్లు మొత్తం కూడా చెల్లని ఓట్లుగా పరిగణిస్తారు. ఆ చెల్లని ఓట్లు ఎందుకు చెల్లదు అని కూడా అక్కడ ఆ ఏజెంట్లకు కూడా చెప్తారు. ఎందుకంటే ఈ ఓటు ఫలానా ఫలానా తప్పిదం చేయడం వల్ల ఇది ఓటు చెల్లని ఓటుగా పరిగణిస్తున్నామని చెప్పేసి అక్కడ ఏజెంట్ల సైన్ తీసుకున్న తర్వాతనే దాన్ని చెల్లని ఓటుగా పరిగణించి పక్కకేస్తారు. అయితే ఈ ప్రక్రియ లెక్కింపు ప్రక్రియలో భాగంగానే ఈ చెల్లని ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మందకొడిగా ఆ ఓట్ల లెక్కింపు అయితే జరుగుతా ఉంది. ఎందుకంటే ప్రతి ఓటు క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది కాబట్టి కొంత లెక్కింపు సంబంధించి కొంత ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే 24,139 ఓట్ల పోలైన ఓట్లకు సంబంధించి దీంట్లో ఈ ఓట్లలో చెల్లని ఓట్లు పక్కకు పెట్టి చెల్లని ఓట్లకు సంబంధించి చెల్లని ఓట్లలో సగం కంటే, అంటే ఉదాహరణకు 24,000 ఓట్లు చెల్లని ఓట్లుగా చెల్లిన ఓట్లుగా పరిగణించినట్లయితే 24,000కు సంబంధించి 12,001 ఓటు వచ్చిన వారిని మాత్రం విజేతగా ప్రకటిస్తారు. అంటే గెలుపు ఓట్లకు సంబంధించి సరైన మెజార్టీ రానట్లయితే రెండో ప్రాధాన్యత ఓటు అనివార్యం కానుంది. దీంతో రెండో ప్రాధాన్యత ఓటు లెక్కింపు చేసేటువంటి క్రమంలో కింది నుంచి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరికైతే తక్కువ ఓట్లు వస్తారో 19 మంది అభ్యర్థులకు సంబంధించి కింది నుంచి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తుంటారు. ఎలిమినేట్ చేసేటువంటి క్రమంలో వారికి సంబంధించిన సెకండ్ ప్రాధాన్యత ఓటు సంబంధించి బదలాయింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరుగుతా ఉంది. ఓట్ల లెక్కింపులో భాగంగా పిఆర్టీ అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి స్వల్ప తేడాతో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి కాసేపట్లో పూర్తి అప్డేట్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని స్వాత.
రైట్.